అందం, అధికారం, బలంతో గోల్డ్ స్మగ్లింగ్ చేస్తూ దొరికిపోయిన కన్నడ హీరోయిన్ రన్యారావుకు రెండు వారాల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది బెంగళూరులోని ప్రత్యేక కోర్టు. ఈ కేసు విచారణలో సంచలన విషయాలు వెలుగులోకొచ్చాయి. బెంగళూరులో ఆమె ఇంటి నుంచి కోటి రూపాయల నగదుతో పాటు భారీగా బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు డీఆర్ఐ అధికారులు. అయితే రన్యారావు బంగారం స్మగ్లింగ్ చేస్తున్నట్లు తనకు తెలియదన్నారు ఆమె సవితి తండ్రి డీజీపీ రామచంద్రరావు. బంగారం స్మగ్లింగ్ కేసులో చిక్కుకున్న కన్నడ నటి రన్యారావు ఇంట్లో డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారులు సోదాలు చేశారు. ఆమె ఇంట్లో భారీగా నగదు, బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. రెండు కోట్లకు పైగా విలువైన బంగారాన్ని, రెండు కోట్ల అరవై ఏడు లక్షల నగదును అధికారులు స్వాధీనం చేసుకున్నారు. మంగళవారం పదిహేను కేజీల బంగారాన్ని స్మగ్లింగ్ చేస్తూ బెంగళూరు ఎయిర్పోర్ట్లో రెడ్ హ్యాండెడ్గా పట్టుబడింది రన్యారావు. ఆ బంగారం విలువ దాదాపు పన్నెండున్నర కోట్ల విలువ చేస్తుందని అంచనా వేశారు. రన్యారావు సవితి తండ్రి డీజీపీ స్థాయి అధికారి కావడంతో పోలీసుల తీరుపై కూడా ప్రశ్నలు తలెత్తాయి. అయితే ఈ వ్యవహారంతో తనకు సంబంధం లేదన్నారు రన్యా సవితి తండ్రి రామచంద్రరావు. తన కెరీర్లో చిన్న మచ్చ కూడా లేదని తెలిపారు. రన్యారావు నాలుగు నెలల క్రితమే పెళ్లి చేసుకుందని, భర్తతో కలిసి వేరే కాపురం పెట్టిందని, అప్పట్నుంచి తమతో టచ్లో లేదంటున్నారు రామచంద్రరావు. రన్యారావు విదేశాల నుంచి ఢిల్లీ మీదుగా బెంగళూరుకి గోల్డ్ స్మగ్లింగ్ చేస్తున్నట్లు గుర్తించారు డీఆర్ఐ అధికారులు. బెంగళూరు విమానాశ్రయంలో జరిగిన అతిపెద్ద బంగారం అక్రమ రవాణా కేసులో రన్యారావు కేసు ఒకటంటున్నారు. రన్యారావుకి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది బెంగళూరు కోర్టు. రన్యా ఈ మధ్య తరచూ దుబాయ్ వెళ్లి వస్తుండటంతో ఆమెపై నిఘా పెట్టిన అధికారులు పదిహేను రోజుల వ్యవధిలోనే ఆమె నాలుగు సార్లు దుబాయ్ వెళ్లడాన్ని గమనించారు. ఎలాంటి అనుమానం రాకుండా గోల్డ్ బిస్కెట్లని దుస్తుల్లో దాచి తీసుకొస్తున్నట్లు గుర్తించారు. చివరికి సోమవారం రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఎయిర్పోర్ట్లో దిగినప్పుడల్లా తాను డీజీపీ కూతుర్నని చెప్పుకుని చెకింగ్ నుంచి తప్పించుకునేది. ప్రతిసారి పోలీస్ సెక్యూరిటీతోనే బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి ఇంటికెళ్లేది. కూతురి నిర్వాకంతో తలపట్టుకుంటున్నారు డీజీపీ స్థాయి అధికారి కె రామచంద్రరావు.